నవ్వండి, బాగా నవ్వండి, హ్యాపీయే కదా మీరు. మీ వల్ల కొట్టాడు మా నాన్న నన్ను.
దేనికి అంత బాధపడుతున్నావు?
దేనికి బాధపడుతున్నానా? కొట్టిన బాధ బాధారు, బాధపడమా?
కొట్టింది మీ నాన్నే కదా, బాధ దేనికి?
ఆ, నిన్ను మీ నాన్న బాధేస్తే తెలుస్తుంది అప్పుడు.
ఈ చిన్న దెబ్బలకే బాధపడుతున్నావా? మా నాన్న అయితే నా తల తీసినంత పని చేశారు, అయినా నేను బాధపడలేదే.
తల తెంపేసినా బాధపడకపోవడం ఏంటి గురు? నన్నే గానీ మా నాన్న అలా చేస్తే ఎప్పుడో ఇల్లు వదిలి బయటికి వెళ్ళిపోదును.
బయటికెళ్ళి ఎలా బ్రతుకుతావు? ఒక్క పూటైనా పస్తులు ఉండగలవా? చూడు మధు, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు పెంచినా తుంచినా వాళ్ళిష్టమే, వాళ్ళకి ఆ అధికారం ఉంది. అంతెందుకు, నువ్వు నమ్మి నిలబెట్టిన ఈ వినాయకుడు ఏం నమ్మాడో తెలుసా? తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఈ విశ్వానికే ప్రదక్షిణ చేసినంత పుణ్యమని.